Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ప్రజెంట్ వచ్చేసి దాదాపుగా కొన్ని మండీలు మాత్రమే ఓపెన్లో ఉన్నాయంటే స్టాక్ కొన్ని మండీలకు మాత్రమే వస్తున్నాయండి. దాదాపుగా 20 మండీలకి అయితే స్టాక్ రావడం లేదనే చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక క్వాలిటీలు తీసుకుంటే కనుక సెకండ్ క్వాలిటీ కాయలు అండ్ ఎండపడ ఉన్నటువంటి టమోటాలు, కొంచెం క్వాలిటీ లేనటువంటి టమోటాలు ఎక్కువగా అనంతపురం టొమాటో మార్కెట్కి అయితే వస్తున్నాయి. టాప్ క్వాలిటీలు వచ్చేసి చాలా రేర్ లాట్స్ మాత్రమే వస్తున్నాయి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 21వ తేదీ అండ్ మార్చి నెల 2024వ సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక 8,900 బాక్సులు వచ్చాయండి. 8,900 బాక్సెస్ వచ్చిందని చెప్పొచ్చు. అండ్ నిన్న మొన్నటి మీద అయితే ఈరోజు కొద్దిగా స్టాక్ అనేది పెరిగిందండి. సో పాత టమోటాలు ఎక్కువగానే వచ్చాయని కూడా చెప్పొచ్చు. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.